భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణ మున్సిపల్ పరిధిలోని భజన మందిర్ రోడ్డులో గల 35వ వార్డులో నిరుపయోగంగా ఉన్న మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లను వినియోగంలోకి తెప్పించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. షాపింగ్ కాంప్లెక్స్లకు చుట్టూ సోలార్ లైటింగ్ ఏర్పాటు చేశారు. 35వ వార్డులో ఇందిరా మహిళా శక్తి గ్రూపుల ద్వారా ఏర్పాటు చేసిన KGFC food court shopping complex ను ఆదివారం రాత్రి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సందర్శించి ఫుడ్ కోర్టు ప్రాంగణంలో విక్రయిస్తున్న తినుబండారాల షాపులను స్వయంగా పరిశీలించారు. KGFC food కోర్టులో ఏర్పాటు చేసిన ఈ షాపుల ద్వారా నాణ్యమైన, రుచికరమైన తినుబండారాలను, ఆహార పదార్థాలను పట్టణ ప్రజలకు అందించాలని, ఇందిరా మహిళా శక్తి మహిళా సంఘాల ద్వారా నూతనంగా ప్రారంభించబడిన KGFC food court కొత్తగూడెంలోనే నెంబర్ 1గా ఉంటూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని రోల్ మోడల్గా నిలవాలని ఆయన సూచించారు. మహిళా సంఘాలు విక్రయిస్తున్న తినుబండాలను స్వయంగా జిల్లా కలెక్టర్ టేస్ట్ చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ జితేష్ వి పాటిల్తో సంబంధిత శాఖ అధికారులు మరియు కౌన్సిలర్ రుక్మాంధర్ బండారి, స్థానికులు పాల్గొన్నారు.
కొత్తగూడెం పట్టణంలో భజన్ మందిర్ రోడ్ పక్కన మనకి ఇందిరా మహిళా శక్తి ఒక ఫుడ్ కోర్ట్ ఏర్పాటైంది. సో ఇక్కడ మన అందరు మహిళలు చాలా చక్కటి నాణ్యత ఉన్న మంచి తినే పదార్థాలు తయారు చేస్తున్నారు అతి తక్కువ రేట్లో. సో నా విజ్ఞప్తి అందరికీ ఉంది, మన పట్టణంలో ఉన్న జనాలు, మన జిల్లాలో ఉన్న జనాలు తప్పకుండా మన SHG మహిళలు ఎంత మంచి ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు వచ్చి టేస్ట్ చేయాలి. ఎస్పెషల్లీ న్యూ ఇయర్స్ కి అయితే ఇంకా పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చేసి ఈ పదార్థాలు వాళ్ళు టేస్ట్ చేయవచ్చు. మంచి క్వాలిటీ అండ్ ఇంత తక్కువ రేట్ అయితే నాకు తెలిసి ఎక్కడ దొరకదు. సో ఈ మహిళలందరికీ కూడా చాలా శుభాకాంక్షలు. ఒక మంచి అడుగు వాళ్ళు ముందుకి వేశారు. వాళ్ళకి ఇంకా ట్రైనింగ్ ఇస్తూ ఇంకా ఎట్లా ఇంప్రూవ్మెంట్ చేయవచ్చు దాని మీద కూడా మేము ఫోకస్ చేస్తున్నాము. ఇక్కడ చాలా ఎండ కొడుతుంది, ఇంకా నీడ తయారు చేయాలని అన్నారు. తప్పకుండా 2 రోజుల్లోనే ఇక్కడ ఒక షేడ్ లాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇంకా మహిళలు ముందుకు రావాలి, ఫుడ్ బిజినెస్ లో, ఫుడ్ ప్రొడక్ట్స్ లో చొరవ తీసుకొని ముందుకు పోవాలని నేను కోరుతున్నాను. ప్రత్యేకంగా మన మెప్మా పీడీ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, మన స్థానిక మున్సిపల్ కౌన్సిలర్ గారు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎస్పెషలీ జనాలకి ఇంకా మేము కోరుతున్నాం ఇక్కడ వచ్చి ఇది ఎంజాయ్ చేయాలని. వీళ్ళు చేసే కష్టాలు ఏదైతే ఉన్నాయో అది తప్పకుండా అందరికీ మంచి ఉపయోగం పడుతుందని నేను అనుకుంటున్నాను. Thank you.
ఈరోజు కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలోని 35 వార్డులో భజనమందిర్ రోడ్లో గత కొన్ని సంవత్సరాలుగా నిరుపయోగంలో ఉన్న వీధి వ్యాపార ప్రాంగణాన్ని ఈరోజు కలెక్టర్ గారు చొరవతోటి ఈ ప్రాంతానికి KGFC అని ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడమైనది. ఇది చాలా ఆనందకరమైన విషయం. మహిళలకు సశక్తిగా మహిళా శక్తి ద్వారా స్వయం శాఖ సభ్యులైతే ఎవరున్నారో వివిధ రకాల వంటకాలతోటి, వివిధ రకాల రుచులతోటి మిగతా హోటళ్ల కంటే ఇక్కడ తక్కువ రేటుతోటి నాణ్యమైన రుచితోటి ఏర్పాటు చేయడం కలెక్టర్ గారు చాలా అభినందించారు. ఆ విషయంలో మహిళలు కూడా రానున్న రోజుల్లో స్వశక్తిగా మహిళా సాధికార శక్తిగా ఎదగాలని, ఇంకోటి అన్ని రకాల ఏదైతే ఫుడ్ ఐటమ్స్ ఎక్కడ దొరకని ఉన్న ఐటమ్స్ కూడా ఒక ట్రైనింగ్, ఒక ప్రోగ్రామ్ లెక్క ఏర్పాటు చేసి దూర ప్రాంతం కైనా ఇక్కడైనా అక్కడి నుంచి పిలిపించి చేయడం, వీళ్ళకు ట్రైనింగ్ చేయడం అని కలెక్టర్ గారు చెప్పారు. అదేవిధంగా ఇంకా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఇదొక ఈ ప్రాంతానికి ఒక మంచి ల్యాండ్ మార్క్ గా ఒక ఫుడ్ కోర్ట్ కొత్తగూడెం టౌన్ మొత్తంలో ఏంటంటే ఒక 35 వార్డులో భజన మందిర్ రోడ్లో ఉన్న కేజీఎఫ్ దగ్గర పోతే అన్ని రకాల వంటకాలు, అన్ని రకాల రుచులతో అతి తక్కువ ధరలో దొరికే విధంగా, నాణ్యతగా ఉండే విధంగా అందరికీ రానున్న రోజులో ఇది ఒక ల్యాండ్ మార్క్ అవుతుందని.